హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Aarvik videos. రాజన్న వాళ్ళ ఊరిలోనే ఉన్నాం నాలుగో రోజు కూడా. ఇక్కడ మార్నింగ్ వాళ్ళ బావి దగ్గర తీసుకెళ్తా అంటే ఇంకా తొందర లేచి రెడీ అయినాం. ఇక ఇక్కడ అర్జెంటు రాజన్న వాళ్ళ వైఫ్ బస్ ఎక్కడానికి హైదరాబాద్ వెళ్ళడానికి ఇక బస్సు ఎక్కడానికి ఇక్కడ తీసుకొచ్చిండు.
బస్సు వస్తుందా? హైదరాబాద్ బస్సు వస్తుంది.
అయితే ఇక్కడ ఊర్లో మార్నింగ్ రెండే బస్సులు ఉంటాయి హైదరాబాద్ పోవడానికి. ఇక మళ్ళీ మిస్ అయితే ఇక స్టేషన్ ఘన్పూర్ వస్తుంటే ఆల్రెడీ హైదరాబాద్ బస్సు వచ్చింది.
అన్న రైట్ హైదరాబాద్ అన్న బస్సు అది. రైట్ వద్దే ఎక్కే వద్దే బస్సు ఎక్కే.
రైట్ హైదరాబాద్ కారా? రాత్రి దూరం రాత్రి
అదే అదే
తొర్రూరు. అప్పుడు మైబాద్ నుంచి వచ్చేది, అది బంద్ చేసి.
బస్సు బయలుదేరింది డైరెక్ట్ హైదరాబాద్ ఉప్పల్.
అంటే ఈ ఊర్లకు రెండు బస్సులే ఉంటాయంట మార్నింగ్, ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చి. అందుకని ఇక డైరెక్ట్ హైదరాబాద్ అన్నట్టు అది. ఈ రెండు బస్సులు మిస్ అయితే మళ్ళీ డైరెక్ట్ జా స్టేషన్ ఘన్పూర్ వెళ్ళి వెళ్ళాలి. ఇక ఇక మార్నింగే ఉంటాయి కదా బస్సులు, అందుకే అర్జెంట్ హైదరాబాద్లో పని ఉందంటే పంపించండి. సరే ఇక బావి దగ్గరికి వెళ్దామని మెల్లగా వెళ్తున్నాం. మార్నింగ్ ఉదయం కదా, ఉదయించే భాస్కరుడు. అయితే మా అంకుల్ని రమ్మంటేనేమో నిన్న మొన్న మూడు నాలుగు నుంచి ఒకటే గుట్టలెక్కిస్తున్నావు, నాతో కాదు ఇవ్వాలని మళ్ళీ వెళ్ళి పడుకుంటు. పెద్ద మనిషి కదా పండుకొని. సరే నడుచుకుంటూ వెళ్దామంటే ఇక ఇంటికాడ నుంచి ఒక కిలోమీటర్న్నర అటు ఇటు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళ బావి దగ్గర పత్తి తీయడానికి తీయడానికి ఇద్దరు వర్కర్లను తీసుకురానికి వెళ్ళిండు. వాళ్ళ వర్కర్లను పెట్టి తీపిస్తాడు అన్నట్టు, తీపిచ్చి వాళ్ళ కూలి ఏదో వాళ్ళకి ఇచ్చేస్తారు. వాళ్ళని తీసుకురానికి వెళ్ళిండు రాజన్న. ఇట్లా ఇల్లు నడుచుకుంటా అంటే ఇక మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాను బావి దగ్గరికి. ఇక మార్నింగ్ ఉదయం నాలుగు గంటలకల్లా లేస్తారు అందరూ. నాలుగు గంటలకల్లా లేచి ఐదున్నర ఆరు లోపు పొలాలకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు కూడా టైం అంతే, ఆరు ఆరు అవుతుంది. చూడండి ఎంత న్యాచురల్ ఎంత బాగుందో. ఇక్కడ పొలాల దగ్గర పనిచేసే వాళ్ళకు ఫోన్లు అవసరం లేదు, ఎందుకంటే ఆ కోనకు ఉన్న వాళ్ళు మాట్లాడిన వినబడుతుంది, ఇక్కడ ఉన్న మాట్లాడుతుంది. వాళ్ళు ఇట్లా వెళ్తుంటే మాట్లాడుతుర్రు, ఇక్కడ పొలం నుంచి అక్కడ పొలం వరకు వినబడుతుంది వాళ్ళ వాయిస్.
ఓ రాజు అనగానే వాళ్ళు మన ఏంది అని వినపడుతుంది. ఫోన్లో అవసరం లేదు ఇక్కడ వాళ్ళకు. అంటే పొలం పని చేస్తుంటే అంత ఓపెన్ కదా, వాయిస్ అనేది క్లియర్గా వినబడుతున్నది. ఇక ఇక్కడ రాజన్న వాళ్ళ అమ్మను ఇటు మాట్లాడుతుంది చూడండి. ఆ వాయిస్ ఎంత లాంగ్లో ఉన్నా కానీ ఆ వాయిస్ అనేది క్లియర్గా వినబడుతుంది. ఆల్రెడీ ముందు వచ్చేసిరు కదా. ఇక ఇదే రాజన్న వాళ్ళ బావి దగ్గర అంటే ఇక polam ఇది. వాళ్ళు చూడండి ఆ ఊరు ఎట్లా మాట్లాడుతున్నారు. ఆ ట్రాన్స్ఫార్మర్కి మన కాలేజీ బాటిల్స్ ఎందుకు పెట్టారంటే ఆవులు అటు ఇటు వచ్చినప్పుడు తగులుతుంటాయి దానికి, అందుకే అవి తగలకుండా అవి పెట్టిరంట.
సంక్రాంతి వరకు అయితే కందికాయలు అవుతుంది అన్న, ఇప్పుడు కావు. ఏమో వాళ్ళకు ఉన్నాయి నీళ్ళు, ఇక నీళ్ళు పట్టాల్సిన పని లేదు. వానికి కానీ కలువేదా అవునే అవుతావా?
ఏ కళ్ళేంది ఆగాను ఇప్పుడు, కళ్ళు తాగా.
ఇది బొబ్బరికాయలు ఉన్నాయి కానీ పలసగా ఉన్నాయి. తీసుకొస్తా. గాలి గిన్నెలు ఈ నల్ల అదేనా?
విన్నారుగా సౌండ్, అలా పత్తి ఏరుకుంటే ఎక్కడో ఉంటే వాయిస్ ఇక్కడికి వినబడుతుంది, ఇక్కడ చెప్పింది కూడా అక్కడ వినబడుతుంది. పొలాలల్లో అట్లుంటుంది. వాళ్ళమ్మ పెద్ద మనిషి అయినా కానీ ఇప్పటికి కూడా వచ్చి polam పని చేస్తున్నది. ఇక్కడ తినే తి ఫుడ్డు గాలి అలా ఉంటుంది.
అప్పుడు ఎంత నీటి కూడా దావా చేసినప్పుడు ఇది నిన్న పైప్ లైన్ కూడా మీకు అన్న ఇక మళ్ళీ వరకు వరకు వస్తే మళ్ళీ ఫస్ట్ కానీ
ఇది కూడా మీదే కదండి. ఈ వరి కోతకు వచ్చింది అన్నట్టు, అంటే ఇది కోపియాలంట, కట్ చేయించాలి. ఇక ట్రాక్టర్ అయినా వస్తా వస్తా అని చెప్పి హ్యాండ్ ఇచ్చిండు, రాలేదంట. ఇలా అవుతుందా మరి, ఇలా వస్తేనేమో కట్ అయితే, లేకుంటే రేపు. బావి పక్కన అన్నోళ్ళు ఎప్పుడో నాటినాడు విత్తనాలు కొబ్బరి చెట్లు, కొబ్బరి మండల్ని తెంపుదాం దా అంటే వచ్చినాం మనం. సరే తీసుకెళ్దాం తాదాం రెండు మూడు అని చెప్పి వచ్చిండు. ఇక కట్ చేస్తుండ్రు రాజన్న. మొత్తం అంటే వరిగా వరి అంతా polam పని అయిపోయింది కాబట్టి అంతా గ్రీన్ అది వచ్చింది. లేకుంటే మొత్తం గ్రీనిష్ ఉంటుంది. అక్కడక్కడ లైట్గా గ్రీన్ ఉంది కానీ ఏం కాదంట అది, అది రేపటి వరకు అయిపోతుంది అని అన్నాడు. వడ్లు కట్ చేసి ఇక వడ్లు అవి ఇప్పుడు ట్రాక్టర్స్ కాబట్టి పని ఈజీగా అయిపోతుంది.
మళ్ళీ వస్తే ట్రాక్టర్ వస్తే గంట రెండు గంటల్లో అయిపోద్ది అంట అది.
బాబాయ్
ఒక పక్క వరి వేసిండు, ఒక పక్క దూది పత్తి పత్తి అంటారు.
రాలేదా అది? మొన్న ఇక్కడ రా, ఇగో గుడ్డలు తోడింది బాగానే పొక్క పెట్టిన కొబ్బరి చెప్తారా
ఉన్నా మరి ఉంటుందా అన్న? ఈయన ఇప్పుడు రాదా? ఈ చుట్టుపక్కల ఉంటుందా ఈయన ఇప్పుడు?
లేదు, వస్తా వస్తాను బయలుదేరుతా.
ఏది
అది ఆ తోడింది అదే.
ఇదేనా? నైటు గుడ్డేలుగు తవ్విందంట ఇది. తవ్వి ఆ చీమల పుట్టలు ఉండేనంట, ఆ చీమలు తింటుందంట అది గుడ్డేలుగు. ఈ చుట్టుపక్కల అన్ని కొండలు కదా, నైట్ టైంలో వచ్చి వస్తాయంట అవి. డే టైంలో ఉండే ఉంటాయి ఎక్కువ. నైట్ వచ్చి తవ్వి తినేసింది. మస్తు పెద్దగా ఉన్నాయిగా. ఇది ఇది వేరే వాళ్ళదా ఇది?
అది వేరే వాళ్ళు, అది కూడా మనది, అది కూడా మన
ఏది మామిడా? రాత్రి వచ్చి పొద్దున వెళ్ళిపోతా అన్నది.
తెల్లదాకా మంచిగా పంపించాను.
ఆహా, ఇది గుడ్డేలుగు
అంటారు అదే అదే పెట్టిద్దాం ఒకటి ఒకటి పట్టుకోవాలి. ఇది ఆడ పెట్టి అక్కడికి వచ్చిన
మరి ఇంత పెద్దగా ఉన్నాను. ఒక్కొక్కటి ఏంది అరవై డెబ్బై రూపాయలు అక్కడ. అక్కడ మనకు హైదరాబాద్లో అరవై డెబ్బై రూపాయలు.
ఎండుకాయలు ఉసిరి తెల్లు ఉసిరి ఆ చెట్లు ఉంటే పాము రాదంటారు.
ఇది అంటే ఇది పెట్టుకుంటే పాములు రావు. ఈ చెట్టు ఉంటే మన ఇంటి పరిసరాల్లో ఈ చెట్టు ఉంటే పాము రాకుండా.
వాడు కళ్ళు ఇచ్చేదాకా పోరా, వాడు ఫోన్ చేసిన వాడే కావున్నాడు.
పని వేస్ట్ అయిపోయింది అలా. ఆ మిషన్ వస్తే అయిపోతుండేలే. మనం హైదరాబాద్లో కంపెనీలలో ఎనిమిది గంటలు డ్యూటీ చేసే చాలా చాలా అయిపోతుంది. ఎయిట్ అవర్స్ చేస్తాము, వస్తాం, తినమంటాము. ఇక్కడ రైతులు అన్న చూడు, రైతు ఎంత ఫాస్ట్గా నడుస్తుండు, ఎట్లా చేస్తుండు. polam పని అంటే ఇంకా వాళ్ళకి ఇరవై నాలుగు గంటల పనే వాళ్ళకు. అందుకే దేశానికి రైతు వెన్నెముకలా అంటారు. జై జవాన్ జై కిసాన్. ఏం కళ్ళు అది?
ఈతకల్లు ఈతకల్లు.
అదే ఫోన్ చేసిన
ఈత కళ్ళ.
నిన్న సాయంత్రం కడితే ఇప్పుడు తీస్తాం. మళ్ళీ ఇవాళ తీసింది మళ్ళీ రేపు గీయాలి.
అదే బైక్ వచ్చిన వస్తానా
ఇట్లా ఉరుకొత్తలేదు చూడు.
అదే అదే.
పో, ఆ దగ్గర పో, మన దగ్గర నూట యాభై కొట్టు పో. ఎందుకు అది యూట్యూబ్ దాంట్లో దేనికే
అంతేనా? ఏ తా సల్వా కాదే, సల్వా కాదు నాయన.
అంటే ఇప్పుడు తాటికల్లు ఉండదా ఇప్పుడు?
తాటకా వెళ్తానే నాపలు వెళ్తానే ఇక వెళ్తే ఇక జనవరి నుండి ఇక స్టార్ట్ అన్నట్టు. జనవరి ఈతకల్లు ఇది కిడ్నీలకు ఎక్కువ పనిచేస్తుంది అంటారు సల్వా.
జనవరి నుంచి తాటికల్లు, ఇప్పుడు ఈతకల్లే. దానికి దీనికి తేడా ఏముంటుంది? ఆహా, అన్నిటికీ
అదేమో ఇక అన్నీ అంత అదో రకమైనటువంటిది. ఇక దీంట్లో ఏం కలవదే దీంట్లో.
ఇక్కడ ఉన్న ఈ అన్నగారు కళ్ళు గురించి చెప్పిండు. అయితే ఇప్పుడు తాటి కళ్ళు ఉండదంట, ఓన్లీ ఈత కళ్ళే. ఈత కళ్ళే ఉంటుంది. ఈత కళ్ళు గురించి చెప్తుండు. రైతులు ఇరవై నాలుగు గంటలు కష్టపడితేనే మరి ఇప్పుడు మనం తినే అన్నం మన నోటి దాకా వస్తుంది. అంటే కొంటాము, కాకపోతే మనం తినే అన్నం వెనుక వరి వెనుక ఇంత కష్టం ఉంటుంది అన్నట్టు. వర్షాలు వరదలు తట్టుకొని వాళ్ళు పంటను సాగు చేస్తారు. వాళ్ళ కష్టం మనమే ఎనిమిది గంటలు డ్యూటీ చేయడానికే కింద మీద అవుతున్నాం ఇక్కడ. అందరూ వరి వేసేవాళ్ళు, పత్తి వేసేవాళ్ళు, మిర్చి వేసేవాళ్ళు, కూరగాయలు పెంచేవాళ్ళు, వాళ్ళ వెనుక అంత కష్టం ఉంటుంది. రైతన్నలందరికీ నా ద్వారా, నా ఛానల్ ద్వారా ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. జై జవాన్, జై కిసాన్. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అందరికీ ధన్యవాదాలు.